Hi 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 guys, welcome to today vlog. ఇవాళ దసరా కదా, సో దసరాకి మేమిద్దరం అయితే ఈవినింగ్ టైంలో రెడీ అయ్యాం. నేను ఫోర్ కల్లా రెడీగా ఉన్నాను. లేట్ అవటానికి కారణం అయితే తినే అనమాట. నువ్వే కదా? ఎస్, మనం ఎప్పుడైనా టైం టు టైం, కాలేజ్కి టైంకి లేకపోయినా సరే ఇలా ఇలాంటి వాటికి టైంకి ఉంటా నేను.
నేను ఇలా కాదు, కాలేజ్ టైంకి వెళ్తా.
అబ్బో సరేనమ్మా.
ఓకే గైస్, ఇవాళ అయితే దుర్గా టెంపుల్కి వెళ్తున్నాము. దసరా నవరాత్రులు కదా, ఇప్పుడు వరకు నేనైతే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట దసరా నవరాత్రులకి దుర్గా టెంపుల్కి. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా మేము ఫస్ట్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి అక్కడ దేవస్థానం వారి బస్ ఎక్కాము. అది ఫ్రీగానే ఉందన్నమాట, అంత రష్ అయితే ఏం లేదు. ఇవాళ ఎంత లక్కీ అంటే రోజు చాలా ట్రాఫిక్ ఉండే బెంజ్ సర్కిల్లో ఇవాళ అస్సలు ట్రాఫిక్ లేదనమాట. అందుకే మేము ఈవినింగ్ ఫైవ్ కల్లా అయితే టెంపుల్కి రీచ్ అయిపోయాము. అండ్ ఆల్సో మనం చెప్పులు ఇప్పటానికి చాలా కౌంటర్లు అయితే ఉంటాయి. ఇంకా వెంటనే లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ ఫైవ్ కాబట్టి కొంచెం బాగానే ఉన్నారనమాట, ఎంత ఎక్కువగా జనాలు అయితే లేరు.
పరిగెత్తు.
కొంత దూరం వరకు అయితే జనాలు అస్సలు లేరు అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఖాళీగా ఉంది. అందుకనే అనమాట అందరూ పరిగెత్తేస్తున్నారు. మేము వెళ్ళింది నాలుగో రోజు, అంటే కాత్యాయనీ దేవి అవతారం. ఈ అవతారం పదేళ్ల క్రితం వేశారంట. అండ్ పదేళ్ళకు ఒక్కసారి మాత్రమే వేస్తారంట. నేను యాక్చువల్గా సండే వెళ్దాం అనుకున్నాను, బట్ ఈ విషయం తెలిసినా గానీ నాకు ఓకే పదేళ్ళకు ఒకసారి అంటున్నారు కదా, అనుకోకుండా ఈ సంవత్సరం నాకు కలిసి వచ్చింది కదా అని చెప్పేసి మేము మార్నింగ్ అనుకొని ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరిపోయాము. టైంలో ఎక్కువ క్రౌడ్ ఉండదని చెప్పి వెళ్ళాను, బట్ ముందు ముందుకు వెళ్ళగానే ఆ క్రౌడ్ ఒకసారి మీరే చూడండి.
అయ్యో తోయకండి తోయకండి వస్తున్నా ఆంటీ, మీతో ఉంటే మేము ముందుకు వెళ్ళిపోదాం.
సగం దూరం వరకు అయితే బాగానే వెళ్ళిపోయాము. అందరూ మాలానే కదా, ఫ్రీగా ఉందని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేసారు. సో కొంచెం తోసుకోవటం కూడా అయితే జరిగిందనమాట. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము ఈవినింగ్ టైం ఫైవ్కి వచ్చాము. వీళ్ళేమో six thirty to seven thirty హారతి టైం కదా, సో అక్కడైతే ఆపేశారనమాట. మాకు ఆ విషయం తెలియదు ఆపుతారని చెప్పేసి. మేమైతే మంచిగా సెటిల్ అయిపోయాము. ఎలాగో గంట కదా అని చెప్పి కింద కూర్చున్నాం. మేమే కాదు అందరూ అలానే కూర్చొని ఉన్నారు. పక్కనే మంచి వ్యూ ఉంది కదా అని చెప్పేసి అయితే నేను వెళ్ళి ఒక వీడియో అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. అసలు సిసలైన విజయవాడ దసరా ఉత్సవాలు అయితే ఇలా ఉంటాయి అనిపించింది అనమాట. నేను కళ్ళతో చూస్తుంటే అంత బాగా నచ్చింది నాకు. కానీ క్రౌడ్ కూడా బాగానే ఉన్నారు, జనాలు కూడా చాలా అంటే చాలా వస్తున్నారు. ప్రతి ఒక్క చోట పోలీసులు అయితే పక్కాగా ఉంటున్నారు. ఇక్కడైతే అమ్మవారిని ఊరేగిస్తున్నారు అనమాట.
సౌజమ్మ బ్యాగ్ ఇయర్ పాడ్స్ తీ, ఇయర్ పాడ్స్ తీ.
అక్కడ ఏం జరుగుతుందంటే అమ్మవారు వస్తుందని చెప్పి అందరు లేచి చూస్తున్నారు. ఇంకో పక్క అయితే ఖాళీ అయిపోయింది లైన్. ఆ లైన్లో ఏమో అందరు పరిగెడుతున్నారు. నేనేమో నాతో పాటు మీరు కూడా చూడాలని చెప్పి వీడియో తీస్తూ అసలు ఎటు వెళ్తున్నాను నాకు కూడా అర్థం కాలేదు. ఇంకా మొత్తానికి అయితే మా ఫ్రెండ్ పట్టుకుని అయితే ముందుకైతే వచ్చేసాము. లైన్లో ఇలా వెళ్తున్న వాళ్ళకైతే ఇలా సాంబార్ అన్నం అయితే ప్రసాదంగా ఇచ్చారనమాట. చాలా బాగుంది, తిన్నాను. ఇక్కడికి ఎవరైనా వచ్చే వాళ్ళకి ఒక మంచి టిప్ నేను చెప్పేది ఏంటంటే మంచి ఓపికతో ఉన్న వాళ్ళే రావాలన్నమాట. ఎందుకంటే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
అండ్ కొంత గొప్ప అయితే తోసులాట కూడా ఉంటుంది కాబట్టి కొంచెం తట్టుకోగలగాలి. అండ్ ఇంకొకటి ఏమైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం బిస్కెట్ ప్యాకెట్లు ఏవో వేసుకురండి, స్నాక్స్ కూడా ఉంటాయి అనుకోండి. రోడ్ పక్క సైడ్ అమ్ముతూ ఉంటారు. అండ్ వాటర్ బాటిల్స్ అయితే వాళ్ళే ఇస్తారు, మీరు మళ్ళీ ఎక్స్ట్రా క్యారీ చేయాల్సిన అవసరం లేదు. మొత్తానికి మూడు గంటలు వెయిట్ చేశాకైతే మాకు అమ్మవారి దర్శనం అయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మవారు అయితే అసలు ఎంత కలగా ఉన్నారో. మరీ వెంటనే అయితే నెట్టేయట్లేదు, ఒక థర్టీ సెకండ్స్ అయితే చూడనిస్తున్నారు. ఇక్కడ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరైతే పక్కన శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నారు. ఇంకా మేమైతే కాసేపు అలా కూర్చున్నాము, గుళ్ళో కూర్చున్నట్లు ఉంటది కదా అని చెప్పేసి. మొత్తానికి త్రీ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత దర్శనం అయిపోయాక మా పరిస్థితి ఇదనమాట. చాలా అంటే చాలా కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. నాకైతే ఉత్సవాలు అనగానే నైట్ టైం రావడం అంటే ఇష్టం, ఎందుకంటే నాకు అసలు ఆ లైటింగ్స్ కి భలే అనిపిస్తుంది, ఎంతో ఎంజాయ్మెంట్ గా ఉంటది అనమాట. చూడగానే ఉత్సవం ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. చెప్పాలంటే దర్శనం వరకు ఒక రెండున్నర గంట అయితే పట్టింది. అండ్ ఇంకొక గంట అయితే ఎక్స్ట్రా మేము వెయిట్ చేసాము హారతిస్తున్నారని చెప్పేసి. మొత్తానికైతే మూడున్నర గంటకైతే మేము బయటకు వచ్చేసాము. బట్ చెప్తున్నాం కదా, చాలా అంటే చాలా ఘనంగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడైతే మనకి నాట్య ప్రదర్శన కూడా జరుగుతుంది, ఇంకో పక్కన అయితే అన్నదానం కూడా జరుగుతుంది. మేమైతే అన్నదానంకి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే అప్పటికే నైట్ నైన్ అయిపోతుంది. ఇంకా వెంటనే హాస్టల్కి రిటర్న్ అవ్వాలి కదా అని చెప్పేసి అయితే వచ్చేస్తున్నాము. అండ్ మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి, లోపల డెకరేషన్ ఉంది అమ్మవారి దగ్గర, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇదేనమాట అమ్మవారి దగ్గర సీసీటీవీ ఫుటేజ్. మనకైతే ఇలా ఎల్ఈడి స్క్రీన్ మీద కూడా వేస్తూ ఉంటారు. అండ్ నైట్ మేము నైన్కి అయితే బయటకు వచ్చాం కదా, చూస్తున్నారా అసలు క్రౌడ్. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళినప్పుడు అసలు ఇంత అయితే లేరు, నైట్ టైంకి వచ్చేసరికి చాలా అంటే చాలా మంది ఉన్నారు. నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే మధ్యాహ్నం ట్వెల్వ్ తర్వాత అండ్ ఈవినింగ్ సిక్స్ లోపు అయితే క్యూలోకి అయితే వెళ్ళిపోండి. ఆ తర్వాత క్రౌడ్ చాలా అంటే చాలా ఎక్కువైపోతారు. మీరు కూడా ఎవరైనా దుర్గా నవరాత్రులకి వెళ్ళారా? వెళ్ళుంటే కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ కూడా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం వెళ్ళాను, మంచిగానే జరిగింది దర్శనం కూడా. నార్మల్గా పండుగలకి క్యూ ఎంత అయితే ఉంటుందో అంతే ఉంది, అంత ఎక్కువైతే ఏం అనిపించలేదు నేను వెళ్ళినప్పుడు.
Guys, finally completed our దర్శనం.
ఈమె ఏందమ్మ నన్ను ఎట్టు ఏదో పిచ్చిదానిలో ఉన్నప్పుడు చేస్తుంది నన్ను.
నేనేమో మంచిగా అయిపోయింది దర్శనం. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే బాగా ఓపిక వాళ్ళు మాత్రమే వెళ్ళాలి, ఎందుకంటే చాలాసేపు వెయిట్ చేయాలన్నమాట. ఇక్కడ లైటింగ్ లేదు, అందుకే మేము సరిగ్గా కనపడట్లేదు. సోజమ్మా కనపడుతున్నామా? ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, like, share, subscribe.
Like, share, subscribe.
Bye bye.
అది.